హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఒక షాకింగ్ అప్డేట్ ఏమిటంటే, ప్రభుత్వం రైతుల ఖాతాల్లో మొత్తం 549 కోట్ల రూపాయలు విడుదల చేసింది. డబ్బులు ఇప్పటికే కొందరి ఖాతాల్లో జమ అవుతున్నాయి. ఎవరికి పడతాయి, ఎలా పడతాయి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా చెబుతాను. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో 10 మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఇక అసలు విషయానికి వస్తే, యాసంగి సీజన్కు సంబంధించిన పెట్టుబడి సహాయం కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. పంటలు ప్రారంభించి 15 రోజులు గడిచిన పెట్టుబడి సహాయం ఇంకా విడుదల కాలేదు. అయితే గత యాసంగి సీజన్లో సన్న రకం వడ్లు పండించిన రైతులకు ఇప్పుడు క్వింటాలకు 500 రూపాయల చొప్పున బోనస్ ఇవ్వాలని నిర్ణయించి ఆ మొత్తాన్ని ఈరోజు రైతుల ఖాతాల్లో జమ చేసింది. మొత్తం ఎంత విడుదల చేసిందంటే 549 కోట్ల రూపాయలు. ఈ డబ్బులు సన్న రకం వడ్లు పండించిన రైతుల ఖాతాల్లో జమ అయ్యాయి. నిజానికి ఈ బోనస్ గత యాసంగి సీజన్లోనే విడుదల చేయాల్సి ఉండగా ఇప్పుడు ఆలస్యంగా విడుదల చేశారు. సో ఒక్కొక్క రైతుకి 8,000 రూపాయల చొప్పున జమ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పటికే కొత్త యాసంగి పంట సీజన్ కూడా ప్రారంభమయ్యి 15 రోజులు దాటింది. రైతు భరోసా డబ్బుల కోసం కూడా చాలామంది రైతులు ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం చెప్పిన వివరాల ప్రకారం ముందుగానే డబ్బులు విడుదల చేయాలని అనుకున్నప్పటికీ పంచాయతీ ఎన్నికలు మరియు కొన్ని పరిపాలన కారణాల వల్ల ఆలస్యం జరిగిందని తెలిపారు. అయితే సన్న రకం వడ్లు పండించిన రైతులకు మాత్రం ఇప్పుడు డబ్బులు విడుదల చేశామని కొంతమంది ఖాతాల్లో ఇప్పటికే జమ అవుతున్నాయని చెప్పారు. మరో 3 రోజుల్లో అందరికీ డబ్బులు పడే అవకాశం ఉందని సమాచారం. అయితే రైతుల ఆందోళన ఏమిటంటే, యాసంగి కానీ వానాకాలం కానీ సన్న రకం వడ్లకు బోనస్ ఇస్తామని ముందుగానే ప్రకటిస్తే మేము అవి పండించడానికి సిద్ధంగా ఉంటామని, ఎందుకంటే సన్న రకం వడ్లు పండించడానికి పెట్టుబడి ఎక్కువ అవుతుందని ముందుగానే ప్రకటిస్తేనే రైతులు ధైర్యంగా సాగు చేస్తారని, అప్పటికప్పుడు ప్రకటిస్తే చాలామంది సాగు చేయడానికి ఆసక్తి చూపడం లేదని రైతులు చెబుతున్నారు. ఈ విషయంలో ప్రభుత్వం ఆలోచన చేయాలని, రైతు భరోసా డబ్బులకు ఎలాంటి ఆటంకాలు లేకపోతే ఈ నెల చివరిలో కానీ జనవరిలో కానీ విడుదల చేసే అవకాశాలు ఉన్నాయని సమాచారం. అయితే కాంగ్రెస్ కార్యక్రమాలు లేదా ఇతర కారణాలు ఉంటే ఆలస్యం కావచ్చని కూడా చెబుతున్నారు. కనీసం క్రిస్మస్ పండగకైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైనా ప్రకటన చేస్తారేమో అని రైతులు ఆశించారు. క్రిస్మస్ సందర్భంగా ఎల్బీ స్టేడియంలో ప్రెస్ మీట్ జరిగినా అక్కడ ఎలాంటి ప్రకటన జరగలేదు. కనీసం ఈ 25వ తేదీనైనా లేదా నెల చివరిలో జరిగే క్యాబినెట్ మీటింగ్లోనైనా రైతు భరోసాపై స్పష్టమైన ప్రకటన వచ్చే అవకాశం ఉందని భావిస్తున్నారు. రైతు భరోసా మరియు ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.